అద్దాల మేడకు వచ్చి తల్లి అని కేక ఎందుకే పిలిచావమ్మా?
అమ్మా, మరి నా మనసులో ఒక చిన్న కోరిక ఉందమ్మా.
ఏమ్మా? ఎటువంటి కోరిక తల్లి?
మరి అలాగే తిరుపతిని ఆలకించు తల్లి.
తెలుపమ్మా.
జై శ్రీమద్రమారమణ గోవిందో. నాకు 7 ఏళ్ళమ్మా బాలప్రాయము నాకు వచ్చానమ్మా.
గోవిందా.
నన్ను తల్లి
ఏడు బాలప్రాయము నాకు
ఈ పావుకొండ 16 వీధులు ఆటలాడి
అవునమ్మా.
అమ్మ నన్ను గన్న తల్లి.
పావుగొండ 16 వీధులు అతలాడినానే. అమ్మ నేను గన్నా జనని.
పాలుగొండలో పని బాటాలి నేనే దైవలనే తల్లి.
పావుగొండయో పని బాటలు నేనే దేవలనే తల్లి.
గోవింద పాలుగొండలో చిన్న చిన్న పనులే నాతో అదలపమ్మ.
అవునా తల్లి? పావుగొండ నా చిన్న చిన్న పనులు నాతో తెలపమ్మా.
అమ్మ నాకు తగిన పని బాటాలి నాతో అదలపమ్మ. నన్ను తల్లి.
నాకు తగిన చిన్న చిన్న పనులు నాతో తెలపమ్మా.
ఈ పావుగుండ్లపురి పట్నమున మరి నాకు తగిన చిన్న చిన్న పని బాట్ల కొరకై మరి మీ చెంతకైనా చేరవచ్చాను తల్లి.
పట్నమున ఆహా, ఎటువంటి మాటలు పలుకుతున్నావమ్మా కుమార్తె?
అవునమ్మా,
మరి పని మాటలు అడుగుతున్నావు కనుక ఈ తల్లి పలుకులు కాస్త ఆలకించవమ్మా.
అవునమ్మా.
ఎలా చూడమ్మా, ఎప్పుడు తలపాటు ముందు దుద్దుకుంటానే ఉంటాడు. గోవిందా. ఆరు మంది నాకు కొడుకుల సంతున ఆడబిడ్డ అవునమ్మా. వరపు సిగవమ్మా.
అవును తల్లి.
ఆరు మంది అవునమ్మా కుమార్తె.
సంతున ఆడబిడ్డవమ్మ.
గోవిందా.
వరపోసికవమ్మ.
కదిరి దేవుని వరములతోన నీవు పుట్టినావే. నేను గంటినమ్మా.
దేవుని వరములతోన నీవు పుట్టినావే.
అవునమ్మా కుమార్తె.
నేను కంటేనమ్మా.
ఆరు మంది అన్నలు తల్లి నీకే ఉన్నారే కూతురా.
ఆరు మంది అన్నలు తల్లి నీకే ఉన్నారే కూతురా.
అవునమ్మా కుమార్తె.
ఏడంతస్తుల అద్దాల మేడలు ఎత్తుగా కట్టామే తల్లి. అద్దాల గాజు మేడల్లోన బంగారు ఉయ్యాల. లాలి ఊగరాదా కూతురా. గాజు మేడలో బంగారు ఉయ్యాల. నువ్వు లాలుగరాదా. అమ్మ కుమార్తె, ఆరు మంది కొడుకుల సందున లేక లేక ఒక్కగానొక్క ఆడబిడ్డవమ్మా.
అమ్మా, అవునమ్మా,
ఆ కదిరి దేని వరము చేత నువ్వు మాకు పుట్టావు కదా.
అవునా తల్లి,
ఆరు మంది అన్నలు, ఆరు మంది వదినలు, నీవు పుట్టగానే మన అద్దాల మెడలో బంగారు వేలైన కట్టించామమ్మా.
అవునమ్మా.
బంగారం బుట్టు గుట్టు ఎలలో లాలేలాలంటూ లాలే ఊగక మరి నీకెందుకమ్మా పని బాటలు కుమార్తె?
అమ్మా, మరి ఈ రోజు నాకు పుట్టింటిలో సుఖము, మరి నాకు భోగ భోగ్యాలున్నా రేపు నాకు ఏనాడైనా ఏ కష్టం వస్తే ఎవరికడ తీరుస్తారమ్మా?
ఏమ్మా కుమార్తె, అయినా ఎంత చెప్పినా నా మాటను వినవా తల్లి?
అమ్మా
మరి ఆరు మంది మీ అన్నగారి దగ్గరికి వెళ్ళి నీకు తగిన పని బాటలు ఏమన్నా ఉన్నాయేమో అడిగి తెలుసుకుని రావు మాడ బిడ్డ.
అమ్మా
కుమార్తె, క్షేమంగా వెళ్ళి బంగారా తల్లి.
జై శ్రీమద్రమారమణ గోవిందో
గోవిందా.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ
రామ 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 ఓ రామ రామయ్య.
ఓ అడుత పాడుత పోతావమ్మా హరి భక్తురాలురా.
అడత పాడత పోతారమ్మా హరి భక్తురాలురా.
ఓ అమరాటలా తెలియలారా నానాదురారవు.
అమ్మవారాటలా తెలియలారా
గుండానా చిన్నమ్మ తల్లిరా గుడుగున పోతాదిరా.
అయ్యో పుట్టాల పిల్లమ్మ తల్లిరా గుడుగుడ పోతాదిరా.
తల్లి పలానా చిన్నమ్మ తల్లిరా పరుగున పోతాదిరా.
పలానా చిన్నమ్మ తల్లిరా పరుగున పోతాదిరా.
అయ్యో గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ ఓ రామ రామయ్య.
గోవింద నారాయణ రామ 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 ఓ రామ రామయ్య.
అటువంటి అద్దాల మేడకు తన చేరావచ్చనే. అయ్యో తన మల్ల 10,000 దండము మాయన్నాలార మీకు.
నా మల్ల 10,000 దండమా మాయన్నాలారమే.
అలాంటి చాలా 10,000 దండమే మాయన్నాలార మీకు.
చాలా 10,000 దండమే మాయన్నాలార మీకు.
చెల్లెలా,
మరి మీ పాదాలకు పదే పదే వందనాలన్నయ్యా.
సుఖీభవ, చల్లగా నిన్ను నూరేళ్ళు వర్ధిల్లవమ్మా.
మహాభాగ్యం అన్నయ్యా.
అమ్మ చెల్లెలా, అన్నగారు వద్దకొచ్చిన కారణమమ్మ తల్లి?
అన్నయ్యా, మరి అలాగే నా మనసులో ఒక చిన్న కోరిక ఉంది అన్నయ్యా.
ఏమిటమ్మా?
మరి అలాగే అడగమంటావా?
అలాగే అడుగు తల్లి.
ఈ పావగుండాలో పని బాటాలే నేనే చేయవలనే మాయన్నాలారా.
అవును తల్లి.
పావుగుండాల పాఠాలు నేనే దేవలనే మాయన్నాలారా.
అన్నయ్యా, గోవిందా, పాలుగుండాలు చిన్న చిన్న పనులే నాతో అదిలపన్నా మాయన్నాలారా.
అలాగేనమ్మా చెల్లెలా.
పావుగుండాల చిన్న చిన్న పనులు నాతో తెలపల్లా మాయన్నాలారా.
గోవిందా, పాలుగుండాలు పని బాటాలే నాతో అదిలపన్నా మాయన్నాలారా.
అలాగేనమ్మా చెల్లెలా.
పావుగుండాల చిన్న చిన్న పనులు నాతో తెలపల్లా మాయన్నాలారా.
అన్నయ్యా, ఈ పావుగుండలో పని బాట్ల కొరకై మరి నేను మీ చెంతకైనా చారు వచ్చాను కదన్నయ్య.
అమ్మా చెల్లెలా. అవును తల్లి,
మరి నాకు తగిన పని బాట్లైనా మరి నాతో తెలపండి అన్నయ్యా.
ఆలకించమమ్మా. అమ్మా విన విన ముద్దు చెల్లెల చెల్లెల చిన్నమ్మ నీవు.
అమ్మాయిన ముద్దు చెల్లెల చెల్లెల చెల్లమ్మ
అవును తల్లి. నాది మాటలు ఆలకించవా నముద్దు చెల్లాలా నీవు.
ఆది మాటలు ఆలకించవా నవ్వుతు చెల్లాలా.
ఆరు మంది అన్నగారమ్మ నీకే ఉన్నావు.
అవునులే అన్నయ్యా.
ఆరు మందియో అన్నగారమ్మ నీకే ఉన్నారే.
అవును తల్లి. ఆరు మంది వదనగరమ్మ మనకే ఉన్నారు.
అవునన్నయ్యా.
ఆరు మందియో వదిన గారు నీకే ఉన్నారే.
ఆలకించమ్మా. 100 మంది కూలివారమ్మ మనకే ఉన్నారు.
నీకే ఉన్నారే.
ఏడంతస్తుల అద్దాల మేడ మనకి ఉండాది.
అవునే కదన్నయ్యా. సరేనన్నయ్యా.
ఏడంతస్తుల హద్దాల మేడ మనకే ఉన్నది.
కాసులతో నా తెలియలతో ఆటలాడవమ్మా చెల్ల.
అలాగేనన్నయ్యా.
అవును తల్లి.
చెలియలతోన ఆటలాడవమ్మా
అమ్మా చెల్లెలా,
అన్నయ్యా.
6 మంది అన్నగారు ఉండగా, 6 మంది వదిన గారు ఉండగా, 100 మంది కూలి వాళ్ళు ఉండగా, 7 అంతస్తుల దాళమేడ ఉండగా, ఆ దాళమేడలో బంగారు ఉయ్యల్లో లాలో లాలో ఒక్కడు నీకెందుకమ్మా పని పాటలు?
ఆహా అన్నయ్యా, ఈరోజు పుట్టింటిలో సుఖము, మరి నాకు భోగ భోగ్యాలున్నా రేపు నాకు పెండ్లయ్యి అత్తగారింటికి వెళితే అక్కడ ఏ కష్టం వస్తే ఎవరికడ తీరుస్తారన్నయ్యా?
అవును తల్లి.
మరి నాకు తగిన చిన్న చిన్న పని బట్టలైనా తెలపండి అన్నయ్యా.
అమ్మ చెల్లెలా, పదే పదే విధముగా చెప్పినా గాని పని పాటలు కావాలంటున్నావు కావున అలాగే తెలుపుతున్న హాలకించు తల్లి.
అన్నయ్యా.
చెల్లమ్మ చెల్లమ్మ నా ముద్దు చెల్లి, చెల్లమ్మ నా ఈ మాటలు ఆలకించవా చెల్లమ్మ.
చెల్లమ్మ చెల్లమ్మ నా ముద్ద చెల్లే చెల్లమ్మ నాది మాటలు ఆలకించవా చెల్లమ్మ.
అవును తల్లి. తండ్రి అయిన చిన్నాగిరెడ్డమ్మ చెల్లమ్మ ఉత్తర దేశము తాను పోయాడే చెల్లమ్మ.
తండ్రి
అలాగేనన్నయ్యా.
అవును తల్లి.
చిన్నాగిరెడ్డి చెల్లమ్మ ఉత్తర దేశము తానవయాడే చెల్లమ్మ.
ఉత్తర దేశము తాను పోయాడే చెల్లమ్మ చిత్తదన్నతో తాను తెచ్చాడే.
అవునన్నయ్యా.
అవును మా చెల్లెలా.
ఉత్తర దేశము తానవయాడే చెల్లమ్మ చిత్తనన్నాను తెచ్చి ఉన్నాడే చెల్లమ్మ.
నల్లరేగడ భూముల కాడ చెల్లమ్మ 7 ఎకరాలు పొలము చెల్లమ్మ.
నల్లరేగాడ భూముల కాడ చెల్లమ్మ
నల్లరేగడ భూముల కాడ చెల్లమ్మ జొన్న శనిని పంట పెట్టాడే
అలాగేనన్నయ్యా.
భూముల కాడ చెల్లమ్మ పంట పెట్టాడే చెల్లమ్మ.
తెలియలతోన గాజులతోన చెల్లమ్మ జొన్న శనికి కావిలి పోవా చెల్లమ్మ.
అలాగేనన్నయ్యా.
చెల్లెలతోనా గాజులతోనా చెల్లమ్మ జనసేనికి కావిలే బొమ్మ చెల్లమ్మ.
ఏమమ్మ అమ్మా చెల్లెలా, మన తండ్రి అయిన చిన్నాగిరెడ్డి ఉత్తర దేశము పోయి చిత్తదన్నలు తెచ్చి నల్లరేగడ భూముల కాడ 7 ఎకరాల పొలము దున్ని అక్కడ జొన్నసేను పంట పెట్టాడు తల్లి.
అన్నయ్యా. ఆహా అవునన్నయ్యా.
పంట పరమట వాలింది.
ఆహా
ఎండి ఒడిసిన బంగారు గుళ్ళు తీసుకొని ఆ జొన్నసేను వద్దకు కావేలి వెళ్ళమ్మా.
తీసుకొని త్వరలోకి వెళ్ళి వస్తానన్నయ్యా.
క్షేమంగా వెళ్ళరా తల్లి.